తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 30వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 105వ కీర్తన 4వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ప్రియమైన వారలారా, మూడు సంగతులు ఈ కీర్తన ద్వారా మనకు చెప్పబడుతూ ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే యెహోవాను వెతికేవారమై ఉండాలి అని. వెతకడము అని అంటే ఎలా వెతుకుతాం? ఆయన గురించి తెలుసుకోవడం. ఆయన గూర్చినటువంటి మరి తెలుసుకోవడం మనకి ఎప్పుడైతే జరుగుతుందో ఆయన మనకి పూర్తిగా అర్థమవుతారు. అప్పుడు ఆయన బలం మనకు అర్థమవుతుంది. దేవుడు ఎంత బలవంతుడు, ఈ సృష్టిని చేయడంలో కానీ, ఆయన అనేక మందిని నడిపించడంలో కానీ ఆయన ఏ విధమైన బలమును చూపించారు, ఇది మనకు తెలియాలి అని అంటే మనం యెహోవాను వెతకాలి, ఆయన బలమును కూడా వెతికేవారమై ఉండాలి. ఇక మూడవదిగా ఆయన సన్నిధిని నిత్యము వెతకుడని అద్భుతమైన మాట చూస్తున్నాం. దేవుని సన్నిధిని మనం నిత్యము వెతికేవారమై ఉండాలి. ఈనాటి దినాలలో కేవలం ఆదివారంకే చాలామంది దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. కానీ ఇక్కడ వాక్యం చూస్తే ఏమని కనిపిస్తుంది మనకి? ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి అనే విషయం మనకు అర్థమవుతుంది. అంటే మనము ఆయన సన్నిధిని వెతికేవారమై ఉండాలి, ఆయన సన్నిధిలో నడిపింపబడేవారమై ఉండాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.